హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చెక్కలండి. మా సైడు నిప్పట్లను కూడా అంటాము. ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకుందామో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా నేను ఒక 5 పచ్చిమిర్చి, ఒక 8 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసానండి. 1 ఇంచు అల్లం, ఇది మిక్సీ పట్టి పక్కన పెడదామండి. అర కేజీ బియ్యం పిండిలోకి ఇవి పల్లీలండి, లైట్గా ఫ్రై చేసి కచ్చపచ్చగా దంచాను. తర్వాత 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్, తర్వాత 1.5 టీ స్పూన్ వరకు బటర్ వేసానండి. లేకపోతే వెన్న అయినా వేయచ్చు, లేకపోతే ఒక 2 గెరిటెలు ఆయిల్ వేడి నూనె అయినా పోసుకోవచ్చండి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక గంటి దాకా కాగిన ఆయిల్ వేసానండి. తర్వాత ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు అండి, ఇది దాదాపు 2 గంటల పాటు నానబెట్టాను, అది కూడా వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ కారం వేసాను. 2 రెమ్మలు సన్నగా తరిగిన కరివేపాకండి. ఇదంతా బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా పిండి ఇలా అన్నప్పుడు ఇలా ముద్దగా రావాలి. ఇలా లేదంటే ఈ కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అప్పుడండి చెక్కలు బాగా వస్తాయి. ఇలా అంతా కలుపుకున్నాక వేడి నీళ్లు పోసుకొని పిండి ముద్దలా కలుపుకుందామండి. వేడి నీళ్ళు అయితేనే బాగా వస్తాయండి పిండి బాగా. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ తడి క్లాత్ వేసి నానబెడదామండి పిండిని. తర్వాత మనకు కావాల్సిన సైజు బాల్స్ తీసుకుందామండి. సరంతా ఇలా పిండి కలుపుకొని నేను ఇలాంటి స్పూన్తో తీసుకున్నానండి, ఈవెన్గా వస్తాయి బాల్స్ అనేసి. ఇలా తీసుకొని బాల్ చుట్టుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అన్నీ కొద్దిగా పిండి తీసుకున్న తర్వాత మరి పిండిని తడిక్లా చేసి పక్కన పెట్టేద్దామండి. కొన్ని కొన్ని చేసుకుంటే బాగుంటుంది, లేదంటే పిండి ఆరితే సరిగ్గా రాదు. అందుకోసము ఇలా బాల్స్ రెడీ చేసుకున్న తర్వాత ఒక కవర్లో అండి, నేను చీర కవర్ తీసుకున్నాను, మీరు బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు. ఇలా కవర్ పైన ఆయిల్ రాసి ముద్దలన్నీ ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టి చపాతీ కర్రతో అయినా తిక్కోవచ్చండి. తొందరగా అయిపోవాలనేసి నేను ఒక డబ్బాకి కవర్ చుట్టేసి అడుగున ఆయిల్ రాశానండి. రాసి ఇలా ఒత్తుకోవాలి, తొందరగా అయిపోతాయండి ఈ విధంగా చేసుకుంటే.
ఈజీగా కూడా అయిపోతాయి. ఇలాగా చేసుకొని అన్నీ ఒక క్లాత్ పైన వేసేసుకొని కొన్ని అయిన తర్వాత వేడి వేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందామండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత పెట్టుకొని ఇలా అన్నీ వేసేసుకొని మనకి ఎన్ని పడతాయో బాండీలో అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత అటువైపు కూడా తిప్పేసుకొని కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ నిప్పట్లు. ఇలా రెండు వైపున కాల్చుకోవాలండి. మరీ ఎక్కువ కాల్చకూడదు, అలా అని తక్కువ కూడా కాల్చకూడదండి. అప్పుడు టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఎక్కువ కాల్చేసామంటే మరీ గట్టి గట్టిగా అయిపోతాయండి చాలా ఇదిగా. ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత క్రిస్పీగా వస్తాయన్నమాట ఇవి. ఇది అంతేనండి. ఒక టిష్యూ పేపర్లో తీసేసుకొని మిగతావన్నీ కూడా ఇదే విధంగా తయారు చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన chakkalu రెడీ అయిపోయినట్లే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.